క్లాస్లోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనం మధ్యే మార్గం టాపిక్ చెప్పుకుందాం. సో ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. మధ్యే మార్గం, ముందు మధ్యే మార్గం తెలుసుకోవాలంటే నిన్ను నువ్వు తెలుసుకోవాలి. మనం ఎవరండి? శరీరం, మనస్సు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ, ఈ ఐదు మనం అన్నమాట. అంటే శరీరం, మనస్సు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ. ఇందులోనే ఇంకో ఐదు ఉన్నాయి. శరీరం, మనస్సు, బుద్ధి, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. ఈ శరీరం, మనస్సు అనేది ఈ జన్మలోనే వస్తుందండి. బుద్ధి మాత్రం గత జన్మల నుంచి వస్తుంది మనకి. బుద్ధి ఫార్వర్డ్, అది జ్ఞానాన్ని పెంచుకుంటుంది కాబట్టి గత జన్మల నుంచి వస్తుంది. సో శరీరం, మనస్సు అనేది, ఈ శరీరం తల్లిదండ్రులు ఇస్తారు, మనస్సు అనేది సమాజం నుంచి వస్తుంది. బుద్ధి అనేది మాత్రం మనకి జ్ఞానం ఎప్పుడైతే ధ్యానం చేయడం, బుక్స్ చదవడం, ఇలాంటి వాటి వల్ల బుద్ధి పెరుగుతూ జ్ఞానం వస్తూ ఉంటుంది. ఆత్మ అనేది చావు లేనిది, పుట్టుక లేదు. ఆత్మకి చావు లేదు, పుట్టుక లేదు. శరీరం నశిస్తుంది, మనస్సు నశించిపోద్ది, బుద్ధి మాత్రం పెరుగుతూ ఉంటుంది. కానీ ఆత్మకి చావు లేదు, పుట్టుక లేదు. సో నువ్వు శరీరం తెలుసుకోవాలి, మనస్సు తెలుసుకోవాలి, బుద్ధి తెలుసుకోవాలి, ఆత్మ గురించి కూడా నువ్వు తెలుసుకోవాలి. ఇవన్నీ నువ్వు తెలుసుకోవాలి అని అంటే నువ్వు శరీరం శాకాహారిగా ఉంచాలి ఫస్ట్. శరీరం శాకాహారిగా ఉంటేనే నువ్వు ఏ సాధనకైనా పనికొస్తావు. నువ్వు పూజ చేసిన రోజు నిష్ఠగా ఎందుకు చేస్తున్నావు? నీ శరీరం సహకరించాలి, నీ మనసు సహకరించాలంటే నీ ఆహార విధానం మార్చుకుంటేనే నీ శరీరం సహకరిస్తుంది. అక్కడ నువ్వు అంటే మసాలాలతో అవని, నాన్ వెజ్ అవని, ఇలాంటివి ఏవైనా తిన్న రోజు నువ్వు ఏం చేయలేవు. ఎందుకంటే నీ మనస్సు నిలకడగా ఉంచదు. శరీరంలో మార్పులు జరిగిపోతుంటాయి, ఈ మనస్సులో తమో గుణాలు, రజోగుణాలు అయిపోతాయి. ఈ శరీరం కరెక్ట్గా ఉండాలంటే నువ్వు శాకాహారి అయ్యే ఉండాలి. రెండు, మనస్సు. మనస్సుకి సజ్జన సాంగత్యం ఉండాలి. సజ్జన సాంగత్యం అంటే నువ్వు ఆధ్యాత్మిక విషయాలు మాత్రమే మాట్లాడుతూ ఉండాలి ప్రతి ఒక్కరితో. నువ్వు ప్రాపంచిక విషయాలకి వెళ్ళావా మళ్ళీ నువ్వు వెనక్కి వచ్చేస్తావు. సో ఆధ్యాత్మిక విషయాలే నలుగురితో కూడా మాట్లాడుతూ ఉండాలి, అది సజ్జన సాంగత్యం. మూడు, స్వాధ్యాయం. బుద్ధికి స్వాధ్యాయం అంటే నువ్వు పుస్తకాలు చదవాలి. నువ్వు ఎంత బుక్స్ చదువుతూ ఉంటే నీ జ్ఞానం అంతా పెరుగుతూ ఉంటుంది. పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలి. లేదు మాకు చదువు రాదు అనుకుంటే సెల్లో ఈరోజు నిజంగా సెల్ అనేది మంచి ఉంది, చెడు ఉంది, మనం తీసుకోవడంలో ఉంది. అందులో మహానుభావులు గురువుల క్లాసెస్ ఉన్నాయి, వినండి చక్కగా. కోటీశ్వర వినండి, గరికపాటి వారు వినండి, మన విద్యాప్రకాష్ ఆనందగిరి ఉన్నారు, ఎంతమంది మహానుభావులు. లేదా పిఎంసికి వెళ్ళండి, పత్రిజీ గారి క్లాసెస్ ఉన్నాయి. ఏ క్లాస్ అయినా పర్వాలేదు, భిక్షమయ్య గురూజీ ఉన్నాయి. ఏదైనా ప్రతి గురువు కూడా జ్ఞానాన్ని నేర్పడానికే భూమి మీదకి వచ్చాడు, జ్ఞానమే నేర్పుతున్నారు ఆయన. మనం తీసుకోవడంలో ఉంది. గురువు ఎవరైనా పర్వాలేదు, ఎందుకంటే ఈ బుద్ధి ఎవరో ఒక గురువుని చూపిస్తుంది.
ఎవరో ఒక గురువుని చూపిస్తుంది. శరీరం ఏంటంటే అద్దం లాంటిది, నీకు శరీరాన్ని మాత్రమే చూపిస్తుంది. అలాగా మనస్సు ఏం చేస్తుంటే కర్మ లాంటిది, కర్మలన్నీ చేయిస్తూ ఉంటుంది నీ చేత మనస్సు. బుద్ధి మాత్రమే గురువుని చూపిస్తుంది, బుద్ధి గురువుని చూపిస్తుంది. అలాంటప్పుడు ఆ గురువుని పట్టుకోవాలి మనము. ఎప్పుడైతే నువ్వు పట్టుకుంటే ఆత్మకు కావాల్సింది జ్ఞానం. ఆ జ్ఞానం కావాలంటే నీవు ధ్యానం చెయ్యాలి. ఎప్పుడైతే నీవు ధ్యానం చేస్తావు, ఈ పై మూడు ఏంటో నీకు క్లియర్ కట్గా తెలిసిపోద్ది. ఈ శరీరం ఏంటి అసలు, ఈ మనస్సు ఏంటి, ఈ బుద్ధి ఏంటి, నేనెవరు అసలు, ఈ నేను ఎవరు అసలు, అప్పుడు నీకు తెలుస్తుంది ఆత్మ. నీవు ఆత్మ అని ఎప్పుడు తెలుసుకుంటావు? అది ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం ఎప్పుడు తెలుసుకుంటావో పరమాత్మ గురించి తెలుసుకోవాలి, సర్వాత్మ గురించి. ఆ సర్వాత్మ గురించి తెలియడమే బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞానం ఎప్పుడైతే నీవు తెలుసుకుంటావో ఈ శరీరం, మనస్సు, బుద్ధి, ఈ ఆత్మతో సర్వాత్మ ఒకటి ఉన్నదని అప్పుడు నువ్వు జ్ఞానాన్ని పంచడానికి రెడీ అవుతావు. అది సేవ, అది సేవ. ఆ సేవ నీకు రావాలి అంటే నిన్ను నువ్వు తెలుసుకొని ఈ ఆత్మజ్ఞానాన్ని పట్టుకొని అప్పుడు నీవు బ్రహ్మజ్ఞానం కూడా తెలుసుకున్నాక దీన్ని అందించడం మొదలు పెడతావు. దాన్ని ఎలా అందించాలి? దానం, ధర్మం, పుణ్యం చేస్తూ ప్రతి ఒక్క చోట నువ్వు జ్ఞానాన్ని పంచాలి. నువ్వు ఏం తెలుసుకుంటే అది చెప్పాలి. నువ్వు ఈరోజు ధ్యానంలోకి వచ్చావు, నాలుగు మాటలు, ఆ నాలుగు మాటలు చెప్పు. నేను ధ్యానంలోకి వెళ్ళాను, వెళ్ళిన రోజు ఇలా ఉన్నా, ఈ రోజు నాలో ఈ మార్పులు జరిగాయి, ఈ మార్పులన్నీ జరిగాయి, నేను ఎంత నేర్చుకున్నాను. నాకు ఒకప్పుడు కోపం ఉండేది, ఇప్పుడు లేదే. ఒకప్పుడు చిరాకు ఉండేది, లేదే. ఒకప్పుడు ప్రతిదానికి దుఃఖపడిపోతున్నాను, ఇప్పుడు పడట్లేదే. ప్రతిదీ జాగ్రత్త ఎలా తీసుకుంటున్నాను. అయితే ఈ ధ్యానం నన్ను ఈ విధంగా మార్చింది. ఆ జ్ఞానాన్ని నలుగురికి నీవు అందించాలి. అదే సర్వాత్మ స్థితి, అదే సేవ, అది సేవ. ఆ స్థితికి నీవు అయితే ఈ శరీరం తెలియాలి, మనస్సు తెలియాలి, బుద్ధి తెలియాలి, ఆత్మ తెలియాలి, సర్వాత్మ తెలియాలి అంటే నువ్వు చేయాల్సింది మధ్య మార్గం. మధ్య మార్గం ఏంటంటే మిడిల్ పాత్. మిడిల్ పాత్ అంటే ఏంటంటే నువ్వు శరీరం ప్లస్ ఆత్మతో ఉంది జీవుడు, శరీరం లోపల ఒక జీవుడు ఉన్నాడు, దాంతో కూడున్నాడు. శరీరం ఏంటి? ప్రాపంచికత. ఆత్మ ఏంటి? ఆధ్యాత్మికత. నువ్వు ఏం చెయ్యాలి? ప్రాపంచికతను చేస్తూ ఆధ్యాత్మికతను చేయడం మధ్య మార్గం అనమాట. పూర్తిగా శరీరం అనుకొని ప్రాపంచికంలో ఉండిపోకూడదు, నేను ఆత్మ అనుకొని ఆధ్యాత్మికంలో కూడా ఉండిపోకూడదు. రెండు నువ్వు బ్యాలెన్స్ చెయ్యాలి. శరీరాన్ని చూసుకుంటూ ఆత్మను ఉద్ధరించుకోవాలి. మనం ఇంతకు ముందు ఎందుకు ఈ స్థితి మనకు వచ్చేసింది అంటే, ఆధ్యాత్మికం అనగానే బ్రహ్మచర్యం, ఆధ్యాత్మికం అనగానే బ్రహ్మచర్యం, సంసారం ఉండకూడదు, వాళ్ళకి ఏం ఉండకూడదు, కేవలం గురువు చెప్పాడు ఆ మార్గం పట్టుకొని ఈ జీవాత్మ కర్మాత్మ పరమాత్మలో కలయాలి అంటే సాధన చెయ్యాలి, విడిగా వెళ్ళిపోవాలి, ఎక్కడో ఉండాలి, ఇవన్నీ వచ్చేసాయి. ఇవన్నీ అందుకే ధ్యానం ఆధ్యాత్మికం, అమ్మో ఎందుకు అందులోకి వెళ్తే మన సంసారం వదిలేయాలేమో అని ఒక ఇది మనకి వచ్చేసి దాన్ని ఎవరు టచ్ చేయరు, ఇక్కడే ఆగిపోతారు అందరూ. కానీ గురువు గారు చెప్పారు మధ్య మార్గం అనేది ఒకటి ఉంది. ఒకప్పుడు అదే చేసేవారు మహర్షులు. వశిష్ఠులు వారు 100 మంది పిల్లల్ని కన్నారు, ఆయన సంసారం చేయలే, అయినా సరే ఆయన మోక్షాన్ని పొందారే. అంటే వాళ్ళందరూ మధ్య మార్గం చేశారు. విశ్వామిత్రుడు కూడా సంసారం చేశాడు, సన్యాసంలోని ఉన్నాడు. ఇలా మహర్షులందరూ మనకు అదే చూపించారు, మధ్య మార్గాన్నే చూపించారు. నాయనా మేము ప్రాపంచికములో ఉన్నాము, ఆధ్యాత్మికంలో ఉన్నాం. ప్రాపంచికం చేస్తూ ఆధ్యాత్మికం చేస్తూ మోక్షాన్ని పొందొచ్చు అని చూపించిందే మధ్య మార్గం. ఒకప్పుడు గురుకులాలు ఉండేవి, గురుకులాలు పిల్లల్ని అక్కడే తీసుకెళ్లి వేసేవారు. ఎందుకు అది రాజు కొడుకైనా పేద కొడుకైనా గురుకులంకే పంపించేవారు. ఎందుకంటే గురువు అక్కడ విద్యను బోధించేవాడు. ఎలా బోధించేవాడు అంటే వాళ్ళ చేత అన్ని పనులు చేయించేవాడు. పొలం పని చేయించేవారు, కట్టెలు కొట్టి తెప్పించేవారు, కుమ్మరి పనులు చేయించేవారు, అన్ని మప్పేవారు. గురువు పట్ల మర్యాద మప్పేవారు, పెద్దల పట్ల ధర్మం మప్పేవారు, మర్యాద మప్పేవారు, స్త్రీల పట్ల గౌరవం మప్పేవారు. బ్రహ్మచర్య ఆశ్రమం అంటారు దాన్ని. ఆ ఆశ్రమంలో గురుకులంలో మొత్తం అన్ని వాళ్ళకు విద్య అంతా నేర్పించి ప్రాపంచికం ఇలా ఉంటుంది, ప్రాపంచికం నేర్పించి ఆధ్యాత్మిక వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులతో నేర్పించి ధ్యాన సాధన చేయించేవారు. కాబట్టి వాళ్ళు పరిపూర్ణ జీవితాన్ని గడిపేవారు. బ్రహ్మచర్య ఆశ్రమం చేస్తూ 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 వాళ్ళు గృహస్థాశ్రమంకి వచ్చేవారు. అన్ని తెలిసిన వ్యక్తి గృహస్థాశ్రమంకి వస్తే ఎంత ధర్మంగా బ్రతుకుతాడు? అవన్నీ గురుకులాల్లో మప్పేవారు. మనకు ఆ సంస్కృతి పోయింది కాబట్టి ఈ రోజు మన పరిస్థితి ఇలా ఉంది. అవన్నీ మప్పిన తర్వాత వాడు గృహస్థాశ్రమంకి వెళ్తే భార్య పట్ల, పిల్లల పట్ల, సమాజం పట్ల ఎంత ధర్మంగా బ్రతకాలో అంత ధర్మంగా బ్రతికేవారు. వాడు కుటుంబ ధర్మం పాటించేవాడు, ఇంటికి సంపాదన తెచ్చేవాడు, ధర్మంగా తెచ్చేవాడు. సంపాదన తెచ్చి కుటుంబాన్ని, పిల్లల్ని పోషిస్తూ ప్రాపంచికం చేస్తూ మళ్ళీ ఆధ్యాత్మికం, మళ్ళీ ఆయన సాధన ఆయన చేసుకుంటూ ఉండేవాడు. ఇది 50%, అది 50%, అది గృహస్థాశ్రమం 50%, 50%. ఆ ధర్మాన్ని నిర్వర్తించి పిల్లల్ని మళ్ళీ గురుకులంలో వేసేవారు. మళ్ళీ పిల్లలు పెద్దయ్యాక వాళ్ళ వివాహాలు, వాళ్ళ కార్యక్రమాలు అవన్నీ చేసి వానప్రస్థాశ్రమంకి వెళ్ళేవారు. వానప్రస్థాశ్రమం అని అంటే 60% ఆధ్యాత్మికం, 40% పిల్లల మీద మాత్రం వాళ్ళు బాగోగులు కొద్ది దూరంగా ఉండ చూసుకున్న మిగతా జీవితాన్ని ఆధ్యాత్మిక మార్గంలో ఉంచి భగవంతుడికి కేటాయించేవారు. సాధన, సాధన, సాధన. భగవంతుడికి మనం సమయం కేటాయించడం అంటే అది ధ్యానమేనండి. ధ్యానం చేస్తేనే నువ్వు భగవంతుడి కోసం సమయం కేటాయిస్తున్నావు అని అర్థం. మిగతావన్నీ నువ్వు ఆధ్యాత్మికంలో ఉన్నావు అనుకుంటున్నావు కానీ ఆయన కోసం మనం సమయం అయితే కేటాయించట్లేదండి. ఎందుకంటే నువ్వు పూజ చేస్తావు, గంటే చేస్తావు, పూజ అయిన మరుక్షణం ఇంటికి నువ్వు ఇలా గుడి దాటి వచ్చిన దగ్గర నుంచి నీ ఆలోచన, నీ ప్రవర్తన అన్నీ మారిపోతాయి.
అన్నీ మారిపోతాయి. ఎందుకంటే ఆ ఒక్క నిమిషమే నువ్వు భగవంతుడితో ఉంటున్నావు, వెంటనే అక్కడే ఆ విడిచిపెట్టి వచ్చేస్తున్నావు. కానీ నువ్వు ధ్యానం చేసి చూడు ఒక్కసారి, ఆ భగవంతుడు వచ్చి నీలో ఉన్నాడని నువ్వు తెలుసుకుంటావు. అప్పుడు నిరంతరం నువ్వు ఉండేది భగవంతుడితోనే. ధ్యానం చేసిన వాళ్ళు నిరంతరం భగవంతుడితోనే ఉంటారు. ఎందుకంటే ఆ పరమాత్మ, ఆ జీవాత్మ అనేది నీ లోపలే ఉన్నది. పరమాత్మ నీ లోపల ఉన్నాడు జీవుడుగా. ఆ సత్యం నీకు తెలిసిపోద్ది. కాబట్టి ఎప్పుడైతే ఆ సత్యం తెలిసిందో, ఈ శరీరాన్ని తల్లిదండ్రులు ఇచ్చారు, శరీరంకి అన్ని తెలుసు, మగ ఆడా తెలుసు, జంతువు వేరు, కుక్క కడుపులోంచి పోయి కుక్క జన్మ, పులి జన్మ పులి కడుపులో, ఈ శరీరం మానవ జన్మ, మానవుడు ఇచ్చాడు. కానీ లోపల ఉన్న జీవుడు పరమాత్మ నుంచి వచ్చాడు. మరి మన తండ్రి ఎవరు? ఆయన. ఆ సత్యం ఎప్పుడు తెలిసిపోయిందో, నీవు భగవంతుడి పుత్రుడు కాబట్టి నాలో ఉన్నది కూడా దైవ లక్షణాలే. నాలో ఈ మనస్సు మాయ వల్ల, ప్రాపంచిక వాయు వల్ల నన్ను నేను మర్చిపోయాను, నన్ను నేను మర్చిపోయాను. అప్పుడు నీకు స్ఫురణలోకి వస్తుంది, ఈ మాయలో పడిపోయానా, ఇందులో ఉండిపోయాను. ఎప్పుడైతే నీ స్పృహంలోకి వస్తావో అక్కడి నుంచి నీ మార్గం అటువైపు వెళ్తుంది. అదే ఆధ్యాత్మిక మార్గం. ఎప్పుడైతే నువ్వు భగవంతుడిని చేరడానికి నీ మార్గాన్ని అటువైపు తిప్పుతావో అది ఆధ్యాత్మిక మార్గం. ఆ వానప్రస్థాశ్రమంలో జీవితం అంతా భగవంతుడి కోసం గడిపి, ఇది 40% లాస్ట్ది సన్యాసాశ్రమం. ఇంకా అక్కడికి వచ్చేసరికి పిల్లలు వాళ్ళ సంసారం అన్నీ అయిపోతాయి, వీళ్ళు వెళ్ళిపోతారు లాస్ట్లో మళ్ళీ ఆశ్రమాలకు వెళ్ళిపోయేవారు. ఒకప్పుడు పిల్లలకి అన్ని బాధ్యతలు అప్పు చెప్పేసి మళ్ళీ వీళ్ళు ఆశ్రమాలకు వెళ్ళిపోయేవారు. తల్లిదండ్రి శేష జీవితం అక్కడ గడిపేవారు, భగవంతుడి కోసం గడిపేవారు జీవితాన్ని. అందుకే మోక్షాన్ని పొందేవారు వాళ్ళు. మనం కేవలం ప్రాపంచికం పిల్లల్లో ఉండిపోతున్నాం కాబట్టే మోక్షాన్ని పొందలేకపోతున్నాము. మనం కూడా మోక్షాన్ని పొందాలి అని అంటే తెలుసుకోవాలి నీవు, దానికి ఎంతవరకు కేటాయించాలి, నన్ను ఉద్ధరించుకోవడానికి నేనెంత సమయం కేటాయిస్తున్నాను, నన్ను కూడా ఉద్ధరించుకోవాలి కదా, ఈ జీవుడు భూమి మీదకి వస్తున్నాడని తెలుసుకున్నాను కదా, మరి ఏం చేయాలి, ఏం చేస్తే నన్ను నేను ఉద్ధరించుకుంటాను, అది మన ప్రశ్న మనమే వేసుకోవాలి. సంసారానికి ఎంత కేటాయించి అంత కేటాయిస్తూ మన గృహస్థాశ్రమం ఇప్పుడు ఉన్నాం కాబట్టి 50% అటు కేటాయిస్తూ 50% ఆధ్యాత్మిక కోసం కేటాయించాలి. పగలెన్ని పనులున్న రాత్రి అనేది ఒకటి ఉంది కాబట్టి దాన్ని వినియోగించుకోవాలి, ధ్యానం చెయ్యాలి, భగవంతుడికి కేటాయించాలి. మళ్ళీ నీ పనులన్నీ చేసుకో, మళ్ళీ భగవంతుడికి కేటాయించు. ఇలా నీ జీవితం వద్దు. వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోతారు, పిల్లలు ఇప్పుడు ఎలా ఉందంటే పెళ్లి చేసేస్తాం పిల్లలు, మళ్ళీ మనవడి గురించి కూడా ఇక్కడ కూర్చొని ఆలోచిస్తున్నాం. వాళ్ళు బాధ్యతలు పడుతున్నారు, అయినా సరే మా పాపకి ఏంటి తెలియదండి, మా బాబుకి ఏమీ తెలియదండి. నీకు అన్నీ తెలుసు కదా, మరి ఏం చేస్తున్నావు? వాళ్ళిద్దరికీ తెలియదు అన్నప్పుడు వదిలితేగా తెలుస్తుంది. వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి వదిలితే ఎలా నిర్వర్తుంది. కానీ ఎక్కడి నుంచి నువ్వే సజెషన్స్ ఇస్తావు, ఫోన్లో అన్నీ ఇస్తున్నా. అప్పుడు నీ బుర్ర పెట్టుకొని, ఇప్పుడు బుర్ర పెట్టుకొని, మళ్ళీ వాళ్ళ పిల్లలే కూడా ముని మనవరాల గురించి కూడా నాడు నిన్ను నువ్వు ఎప్పుడు తరించుకుంటావు, ఎప్పుడు మోక్షాన్ని పొందుతావు. వాళ్ళకి విడిచిపెట్టాక వాళ్ళిద్దరు కన్నారుగా, పక్షులకి జంతువులకి అన్ని మొక్కుతున్నారండి. వాళ్ళకి ఎలా తెలుస్తుంది ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? మనిషికి కూడా ఇచ్చాడు, కానీ ఆలోచించినకంటే మనం చేస్తున్నాము. వాళ్ళు విడిచిపెడితే అది తెలుస్తుంది పిల్లల్ని ఎలా పెంచుకోవాలో, ఎలా చేసుకోవాలో. నువ్వెక్కడ విడిచిపెట్టనిస్తున్నావు?
విడిచిపెట్టనివ్వట్లేదు, మన చేతిలో ఉంచుకుంటున్నాం అంతా. ఏమేనంటే అది తెలీదు. నువ్వు ఎత్తి రాలే సంసారం, నువ్వు నడుపుకొచ్చావుగా, మరి వాళ్ళు నడుపుకొస్తారు వదిలితే. ఒకప్పుడు ఎంత వయసులో పెళ్ళిళ్ళు అయిపోయింది, 13 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, ఎలా సంసారాలు ఎత్తేవారు అప్పుడు? ఎత్తేవారా లేదా? ఎక్కడి నుంచి వచ్చాయి వాళ్ళకి ఆలోచనలు, తెలివితేటలు? అందరికీ భగవంతుడు ఒకేలా ఇచ్చాడమ్మా. మనం విడిచిపెట్టాలి. మన భయం ఇప్పుడున్న దీంట్లో అమ్మ వీళ్ళు ఏమైపోతే ఈ భయంతో వాళ్ళని బంధాల్లో ఇరికించేస్తున్నాం, మనము బంధాల్లో ఇరుక్కుపోతున్నాం. వాళ్ళకి మోక్షం ఉండదు, మనకి మోక్షం ఉండదు. ఎంతవరకు నీ పాత్ర అంతవరకే ఉండాలి. నువ్వు తల్లి పాత్ర బిడ్డ దగ్గర ఎంతవరకు అంతవరకు. కానీ తల్లి ఏం చేయాలి? 24 గంటలు కూతురుకు ఫోనే, ఏం చేసావు, ఎలాగున్నావు, ఏం చేస్తున్నావు, అక్కడ ఇలా మాట్లాడు, ఇలాగుండు, ఇలా చేయి. ఇప్పుడు సంసారాలు పోతున్నాయంటే నువ్వు ఓపెన్గా చెప్తున్నాను తల్లి వల్లనే. నీ పాత్ర ఏదో నువ్వు చెప్పాల్సింది చెప్పట్లేదు, ఎలా ఉండాలో చెప్పట్లేదు. ఇక్కడ ఇలా వద్దా వచ్చేయి, చాలా ఈజీగా అంటున్న పదం వచ్చేయి. ఏ నువ్వు వచ్చేయి చాలా సులువుగా చెప్తున్నావు, ఆ వచ్చేయి అన్న పదంలో అయిపోయి ఆ పిల్ల దగ్గర వచ్చేస్తుంది, పోతున్నాయిగా. అందుకే మారాల్సింది మనం అండి. వాళ్ళు కాదు. ఎంతసేపు అంటే వాళ్ళు వినట్లేదండి మా మాట, విన్నకంట నువ్వు కదా చేసుకున్నావు. సో ముందు మనం మారాలి, చెప్పాలి. ప్రతిది మారాలంటే మనం తెలుసుకోవాలిగా, మనం తెలుసుకుంటేనే అది చెప్పాలి. కాబట్టి మనం ధ్యానం చేసి జ్ఞానాన్ని పొంది మనం తెలుసుకొని వాళ్ళకి ఆ జ్ఞానాన్ని అందించాలి. ఆ జ్ఞానాన్ని అందించి వాళ్ళు విడిచిపెడితే వాళ్ళు అక్కడి నుంచి సాధన చేసుకుంటారు. కాబట్టి మీరు సాధన చేస్తూ మీ ఇంట్లో వాళ్ళకి సాధన మప్పండి. ఆ సాధన చేస్తూ చేస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళే పోతాయి, అన్నీ తగ్గిపోతాయి. చిన్న చిన్న గొడవలండి, పెద్దవేం కాదు. మనం భూతద్దంలో చూస్తున్నాము ప్రతి చోట ఎంతకంటే ఘోరంగా పడ్డారండి. ఒక్కొక్కరిని కలిపితే ఒకప్పుడు పూర్వంలో ఏమున్నాయండి దానికి, చిన్న పూరి గుడిస, ఒక కర్రల పొయ్య, అలాంటి చోట కూడా ఆనందంగా బతికేశారండి. ఇప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ఇంట్లో గ్యాస్ ఉంది, ఏసీ ఉంది, ఇన్వర్టర్ అయినా సరే ఒక్కరు కూడా మనశ్శాంతిగా బతకట్లేదు. ఎందుకు బతకట్లేదు? ఆలోచన విధానం బాగాలేదు కదా. ఆలోచన విధానం బాగుండాలంటే పిల్లలకు మప్పండి. నాయన నువ్వు కింద పడుకున్నా పైన పడుకున్నా ఒకే నిద్ర చెయ్యు, కంచంలో తిన్నా ఆకులో తిన్నా ఒకేలా తిన్నా నువ్వు ఎప్పుడు మప్పుతావో ఆడి జీవితం బాగుంటుంది. మప్పాల్సింది మనం చిన్నప్పటి నుంచి. ఇది మప్పాలంటే వాడు చిన్నప్పటి నుంచే నువ్వు ఈ ధ్యానాన్ని అందించు. ఈ ధ్యానం వాడికి ఎప్పుడు అందుతుందో ఆ జ్ఞానం వస్తుంది వాడికి. ఆ జ్ఞానం ఎప్పుడు వస్తుందో వాడు పెరుగుతున్న కొద్ది పెద్దలతో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ధర్మంగా ఎలా బతకాలి, అప్పుడు భార్యను గౌరవిస్తాడు, సంసారాన్ని గౌరవిస్తాడు, పిల్లల్ని గౌరవిస్తాడు. ఈ స్త్రీ కూడా అలాగే అత్తమామలు గౌరవిస్తుంది, సంసారాన్ని గౌరవ, అన్ని వస్తాయి. ఇవన్నీ తెలియాలంటే నువ్వు ధ్యానం చేయాలి. మనకి తెలియక తప్పు చేస్తావు, ఎందుకంటే మనకి ధ్యానం అనే పదం ఇప్పుడు కదా వినపడుతుంది. కాబట్టి మనం ఇది చేసాం కాబట్టి మన పిల్లలకి అది అందిస్తే వాళ్ళు బాగుంటారు. వాళ్ళు బాగుండాలంటే మనం వాళ్ళకి ఇది అందించాలి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో మీరు చేస్తూ వాళ్ళు కూర్చోబెట్టండి. ఎంత చిన్న పిల్ల అయినా పర్లేదు, దాని కళ్ళు మూయమనండి చాలు. ఆడపిల్ల మగపిల్లడు మన మనవలు మనవరాళ్ళు మన చుట్టూ ఉండేటప్పుడు వాళ్ళు మన దగ్గర కూర్చొని అమ్మ కళ్ళు ముయ్యు, కళ్ళు ముయ్యి, ధ్యానం చేయి. అది ఎలా ధ్యానం చేయి చెప్పక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళకి మనస్సు ఉండదు. మనస్సు ఉండదు కాబట్టి శ్వాసను గమనించని వాళ్ళు చెప్పక్కర్లే. 5 నిమిషాలు కళ్ళు మూయించండి చాలు వాళ్ళ చేత.
అది ఎప్పుడైతే వాళ్ళు కళ్ళు మూస్తూ ఉంటారో ఈ జీవితం అంతా వాళ్ళకి తెలిసిపోద్దండి. ఒక స్థితికి వచ్చేసరికి అద్భుతం అయిపోతారు, వాళ్ళు అద్భుతం అయిపోతారు. ఇప్పుడు వస్తున్న ఆత్మలన్నీ కూడా సత్యయుగం వాళ్ళే పెద్ద ఆత్మలు కాబట్టి వాళ్ళకి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించాల్సిన బాధ్యత మనది. కాబట్టి ప్రతి ఇంటికి ఇది వెళ్ళాలి, ఆ ఇంట్లో కుటుంబం అంతా మారాలి, మంది ధ్యాన జగత్ అవ్వాలండి. ధ్యాన జగత్ ఈ భూమాత అంతా ధ్యానంతో నిండిపోవాలి. అందరూ బాగుండి తల్లి ఈ పాప భారాన్ని తగ్గించుకొని శక్తి కావాలంటే మనలాంటి వాళ్ళు ధ్యానం చేసి ఆలోచనలు మార్చుకుంటే ఈ భూదేవి యొక్క పాప భారం తగ్గుతుంది. అందుకే మనం మారడానికి ప్రయత్నం చేయాలండి. జై గురుదేవ్. ఇటు తీసేస్తా.
సాయి.
లైటింగ్ పడుతుంది. ఓకే.